లోక రక్షకుడగు క్రీస్తు ప్రభుని జన్మ వృత్తాంతము. క్రీస్తు ప్రభుని జన్మ విశేషము, క్రీస్తు ప్రభుని దారిద్ర్యము, మరియ జోజేపుల ఆరాధన. కన్య మరియమ్మ నజరేతు నుండి బెత్లెహేమునకు నిండు చూలాలై పయనించినది. ఆమెకిప్పుడు నవమాసములు నిండినవి. మరియ జోజేపులిప్పుడు ఊరి బయట ఒక పశువుల పాకలో నివాసము చేయుచున్నారు. దేవదేవుడు మనుజుడై తన కడుపున పుట్టుచున్నాడు. తన కడుపున పుట్టు ఆ మహానుభావుడు ఎట్లుండునో చూడగోరి ఉవ్విళ్ళూరుచున్నది కన్యమరియ. ఆ దివ్యానుభూతిని పొందనున్న సంతోషంలో ఆ దినమున కన్యమరియమ్మకు నొప్పులు కూడా తెలిసినవి కావు. తన కన్యత్వం భద్రముగా నుండగా దేవదేవుడైన వానిని, భూపరమండలముల రాజైన వానిని, లోకరక్షకుడునైన వానిని, క్రీస్తును మహా తేజోవంతమైన దివ్య బాలుని కన్యమరియ పశువుల ఘాటిలో ప్రసవించినది. పరమండలమునందు సర్వేశ్వరునికి మహామహిమయు, భూలోకములో సహృదయులకు శాంతియు కలిగినవి. అప్పుడు ఆ మహాసాధ్వి దేవమాత దివ్య బాలుని ఎత్తుకొని తన హృదయమునకు హత్తుకొని భక్తి ప్రేమలతో ముద్దాడినది. సర్వేశ్వరుడు తన యందు సంకల్పించిన కార్యము ఈ దాసురాలి యందు నెరవేరినందున ఆనందమును పొంది సంతృప్తి నొందినది. పరమండలము నుండి దూతలు పాడిన స్తుతి గీతములతో మరియమాత హృదయానంద గీతికలు కలిసిపోయినవి. సకల లోక సృష్టికర్తయు రక్షణ దాతయు అగు ఆ దివ్యబాలుడైన దైవసుతుని భక్తి ప్రేమలతో నమస్కరింతుము. ఆ దివ్యమాతకు కలిగిన మహాభాగ్యమును కొనియాడుదుము. సకల సృష్టి స్థితి లయకారకుడైన ఆ స్వర్గలోక ప్రభు నవ విలాస సన్మనస్కుల సమూహములచే నిత్యము ఆరాధనలందుకుని వెలుగుచున్న స్వర్గలోకాధీశుడు తనకున్న సకలమును వీడి మర్త్యలోకమున సామాన్య మానవుడై జన్మించెను. రాజు దివిని వదిలి నిరుపేద బాలుడు దీనుడై ఒక పశువుల పాకలో జన్మించుట నిజముగా మనము ధ్యానించవలసిన విషయము. సూర్య చంద్ర నక్షత్రాదులను సైతము వాటి వాటి తగిన స్థానములలో నిలిపి ప్రకాశింపచేసెను. కానీ తనకొక చక్కని జన్మస్థలమును చూచుకొన చిత్తగింపలేదు. మెత్తని పాన్పులు, వజ్ర మాణిక్యాంబరములు, సేవికా సేవికలు కోరుకున్నవాడు కాక కఠిన శిలా నిర్మితమైన రాతి తొట్టి, అందుకొన్ని గడ్డిపోచలు, పొత్తిగుడ్డలు కలిగిన నీచ జంతువులైన గార్ధబ వృషభ విసర్జిత దుర్గంధ దూసరియందు అతి దీనుడై జననముంద ఇచ్చగించినాడు. దారిద్ర్యానికి అమూల్యమైన వెలకట్టినాడు యేసుప్రభు. దారిద్ర్యము గలవారు భాగ్యవంతులు అని తాను చెప్పబోవు అష్టభాగ్యములలో దారిద్ర్యము ఒక భాగ్యమని తానే ముందు చూపినాడు. ఈ లోకమున ధనధాన్య కనకాది ద్రవ్యములు, అర్హత అంతస్తు అధికారములు దైవప్రియములు కావని తన రాకతోనే తెలిపిన స్వర్గాధీశుడు.
సర్వత్యాగి క్రీస్తు ప్రభు. ఆయనను వెంబడించువాడిట్లు ఉండవలెనని తన దైన్యత చేత చూపినవాడు ఆ క్రీస్తు ప్రభు. దివ్య తేజోమయుడగు తన ముద్దుల బాలుని కని మరియ జోజేపులెంత ఆనంద పరవశులైరో వర్ణింపలేము. వారిది ఒక ప్రత్యేకమైన దివ్యానుభూతి. వారి ఆ అనుభూతిని ధ్యానించిన వారికి అందులో కొంత ఆనందానుభూతి కలుగునేమో. సర్వలోకాధిపతి జగన్నాథుడు, లోకరక్షకుడు, ప్రేమమూర్తి అయిన తన దివ్య కుమారుని మరియ జోజేపులిరువురు మిక్కిలి అనురాగబద్ధులై భయభక్తులతో నమస్కరించి ఆయనకు చేయవలసిన సేవలన్నీయు అతి జాగరూకులై నిర్వహించిరి. ఇరువురు ఆ దివ్యబాలుని సేవకు తమ్ము తాము అంకితము చేసుకునిరి. దివ్యబాలుని వినయమును తామనుసరించిరి. మరియమాత, మీ దీన దివ్యానుభూతిని నాకును కొంత దయచేసి నన్ను హృదయ సంతృప్తిని చేయుడని మేము ప్రార్థించుచున్నాను.